సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం Bhadrachalam రోడ్డు అంటే Kothagudem రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఈ యొక్క రైల్వే స్టేషన్ Kothagudem నుంచి Manuguru వెళ్ళేటటువంటి యొక్క ట్రైన్లో ఉన్నాము. సికింద్రాబాద్ నుంచి Manuguru వెళ్ళేటటువంటి ట్రైన్లో మనం ఉదయం ఆరు గంటలకి ఈ యొక్క ట్రైన్ ఇక్కడ నుంచి బయలుదేరింది. చుట్టుపక్కల వాతావరణాన్ని, వ్యూని చూసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క చరిత్రని, అంటే చుట్టుపక్కల వ్యూస్ని వాటి గురించి చెప్పుకునేటువంటి ప్రయత్నము చేస్తున్నాము. ప్రస్తుతం మనం ఉన్నాము Kothagudem రైల్వే స్టేషన్లో. మామూలుగా రోడ్డు మార్గం ద్వారా మనం ఈ యొక్క Kothagudem గురించి చెప్పాలనుకుంటే Kothagudem నుంచి మణుగూరుకి యాభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఈ మధ్యలోనే చెప్పుకోదగ్గ ఊర్లు వచ్చేసి మనకి పాల్వంచ, అశ్వాపురం అని ఉంటాయి. అయితే అడవిలో అశ్వాపురం అనేటటువంటి పేరుతో ఇంకొక వీడియో తర్వాత ఇంకొక వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. పాల్వంచ గురించి తర్వాత ఎప్పుడైనా వీడియో చూద్దాం. అయితే ఈ యొక్క పాల్వంచ అశ్వాపురం మధ్యలో ఒక జంక్షన్ నుంచి కుడివైపుకి రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు మార్గం ద్వారా వెళితే మనం Bhadrachalam చేరుకోవచ్చు. అయితే ఈ రోడ్డు మార్గానికి సమానంగా కొద్ది దూరం నుంచి ఈ రైలు మార్గం కూడా ఉంటుంది. ఈ మార్గం ద్వారానే ప్రస్తుతం మనం ప్రయాణిస్తున్నాం. Kothagudem నుంచి Manuguru వెళుతున్నాం. Kothagudem నుంచి Bhadrachalam నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయితే రైల్వే స్టేషన్ పేరు మాత్రం Kothagudem అని కాకుండా Bhadrachalam రోడ్ అని ఉంటుంది. ఇక్కడ మనకి దారిలో పాండురంగపురం అనేటటువంటి ఊరు కూడా మనకి కనిపిస్తుంది. అది నూట ఎనభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఎక్కడికి? ఒడిస్సా. అంటే ఫ్యూచర్లో మనకి ఒడిస్సా అంటే మల్కానగిరి అనేటటువంటి ప్రాంతం నుంచి ఇక్కడికి Kothagudem, Kothagudem అంటే పక్కన పాండురంగపురం రైల్వే స్టేషన్కి కొత్తగా రెండు వేల ఇరవై ఒకటిలో రైల్వే ప్రాజెక్ట్ ఒకటి ఆమోదించబడినది. దీనికి వచ్చేసి మూడు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లు ఖర్చు అవుతుంది. ఫ్యూచర్లో ఈ లైన్ కనుక వేస్తే మనకి అనేక రైళ్లు వెళతాయి ఈ ప్రాంతం నుంచి. అంతా కూడా అభివృద్ధిమయం అవుతుంది ఈ ప్రాంతం. అప్పుడు కొండలు, గుట్టలు, అడవి అని మనం ఇప్పుడు మనం అనుకుంటున్నాం, కానీ భవిష్యత్తులో ఇది మొత్తం కూడా మారిపోయిద్దని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకప్పుడు Hyderabad, Jubilee Hills, Banjara Hills కూడా ఇలానే ఉండేవి. అయితే ప్రస్తుతం అవి ఎలా అయ్యాయో మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ వీడియో తర్వాత తర్వాత ఆశ్చర్యాన్ని కూడా కలిగించవచ్చేమో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇంతకుముందు అంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కిందట ఒక ట్రైన్ కూడా ఈ రూట్లో ఒక ట్రైన్ కూడా ఈ యొక్క రూట్లో నడిచేది కాదు. అయితే కేవలం గూడ్సు గూడ్సు రైళ్లు, బొగ్గు ఎగుమతి కొరకు ఇక్కడ నుంచి మాత్రమే రైళ్లు వెళ్ళేవి. తర్వాత కేవలం మూడు బోగీలతో మాత్రమే ఒక ప్యాసింజర్ ట్రైన్ను నడిపారు. అప్పట్లో Kothagudem నుంచి వెళ్ళేటటువంటి రైలు, ఆ రైలు ఇంజిన్ని నక్సలైట్లు తగలబెట్టడం జరిగింది ఈ ప్రాంతంలో. ఆ విధంగా కొన్నిసార్లు జరిగింది. తర్వాత తర్వాత కొంతకాలానికి ఈ రైళ్లు ఆపేశారు. ప్రస్తుతం అలాంటివి జరగడం లేదు.
ఇప్పుడు మనం దగ్గరలోకి వచ్చున్నాము. ఇక్కడ వెళ్ళేటటువంటి దారిలో మనకి మూడు రైల్వే స్టేషన్లు తగులుతాయి. విజయవాడ నుంచి ఇంతకుముందు మనకి ఇక్కడికి కొత్తగూడానికి ట్రైన్ ఉండేది, కానీ ప్రస్తుతం ట్రైన్లన్నీ కూడా ఆపివేసి ఒకే ఒక ట్రైను అనేది సికింద్రాబాద్ నుంచి మణుగూరుకి ఒక ట్రైన్ నడుస్తుంది. ఆ ట్రైన్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ Kothagudem రైల్వే స్టేషన్ నుంచి మణుగూరుకి వెళ్ళేటటువంటి దారిలో మనకి రైల్వే స్టేషన్లు మూడు తగులుతాయి, చిన్న చిన్న రైల్వే స్టేషన్లు. వాటి యొక్క పేర్లు వచ్చేసి గాజులగూడెం, అలాగే పాండురంగాపురం, అలాగే అశ్వాపురం. ఈ మూడు రైల్వే స్టేషన్ దాటి దాటిన తర్వాత మనకి Manuguru వస్తుంది. ఇక్కడ కాలువ ఒకటి తవ్వున్నారు. ఇది కొండని తొలిచి వేయడం వల్ల ఏదైనా వరదలు, నదులు అంటే వరదలు కాలువలు ఏదైనా వచ్చినప్పుడు నీళ్లు రైలు పట్టాల మీద నిలబ నిలబడకుండా ఉండటం కోసం ఇక్కడ ఈ విధంగా కాలువలు తవ్వున్నారు. పైనుంచి జారివాడినటువంటి నీటు నీరు మనకి ఇక్కడ రైల్వే ట్రాక్ మీదకి రాకుండా ఉండడం కోసం ఇట్లా మొత్తం కూడా కాలువ అనేది ఏర్పాటు చేస్తున్నారని మనకు కనిపిస్తుంది. ఈ ట్రైన్లో చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ దగ్గరలోకి వచ్చున్నాము. గాజులగూడెం అనేటువంటి రైల్వే స్టేషన్కి ఎదురుగా మనకి థర్మల్ విద్యుత్ కేంద్రం, బొగ్గు నుంచి కరెంటు తయారీ, పాల్వంచ కేటీపీఎస్ అంటారు, Kothagudem థర్మల్ పవర్ స్టేషన్. ఆ స్టేషన్ కూడా అక్కడ ట్రాక్ వేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అంటే పవర్ స్టేషన్ కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఉన్నది కాబట్టి అక్కడ రైల్వే ట్రాక్ కూడా వేసి ఉన్నారు. ప్రస్తుతం మనం గాజులగూడెం రైల్వే స్టేషన్కి వచ్చున్నాము. కేటీపీఎస్ థర్మల్ పవర్ స్టేషన్ అంటే బొగ్గును మండించి మనకి కరెంటుని తయారు చేయడం అనమాట. ఇక్కడ బొగ్గు గనులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క పవర్ స్టేషను ఇక్కడ ఏర్పాటు చేసి ఉండొచ్చు. ఇక్కడ బొగ్గును వచ్చేసి మనం మొత్తం బొగ్గు నుండే కాకుండా ఆయిల్ నుంచి, అలాగే గ్యాస్ నుంచి, నీటి నుంచి బొగ్గును తయారు చేస్తారు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది రైలు ఇంజను. ఇది రెండు ఇంజిన్లా కనిపిస్తుంది, కానీ మొత్తం ఇది కూడా ఒకటే ఇంజిన్. కొత్తగా ఈ మధ్య వచ్చినటువంటి గూడ్స్ రైళ్ళకి ఈ విధంగా కొత్తగా ఇంజిన్లు వేసి ఉన్నారు. మనం చూడడానికి రెండు ఇంజిన్లా కనిపిస్తుంది, కానీ పైన కరెంటు మాత్రం ఒకటే పైన పెట్టి ఉంటుంది. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చున్నాము. గాజులగూడెం రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చున్నాము. మనం చూస్తున్నాము గాజులగూడెం Kothagudem నుంచి Manuguru వెళ్ళేటటువంటి దారిలో ఉన్నటువంటి గాజులగూడెం రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాము. గాజులగూడెం రైల్వే స్టేషన్. ఈ విధంగా థర్మల్ ప్రాజెక్టు, ఇప్పుడు మనం థర్మల్ ప్రాజెక్ట్ని కొంచెం దగ్గరగా అంటే ట్రైన్ వెళ్ళేటటువంటి దారిలో దగ్గరగా వెళ్ళేటటువంటి ప్రయత్నంలో మనం ఒక ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి ఈ థర్మల్ పవర్ స్టేషన్ గురించి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయాలనుకుంటే ఇలాంటివి తెలంగాణలో ఏడు ఉన్నవి ఈ యొక్క పవర్ స్టేషన్లు, థర్మల్ పవర్ స్టేషన్లు. వాటిలో ఒకటి ఇదనమాట. తర్వాత తర్వాత మనకి కొత్తగా రీసెంట్గా మణుగూరులో కూడా ఒక పవర్ స్టేషన్ని ఏర్పాటు చేస్తున్నారు మన కేసీఆర్ గారు.
అయితే ఇది ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నదన్నమాట. రెండు వేల పదిహేను మార్చి ఇరవై ఎనిమిదిన కేసీఆర్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. దీన్ని వచ్చేసి B H E L Bharat heavy electrical limited వారు దీన్ని నిర్మిస్తున్నారు. ఈ యొక్క పవర్ స్టేషన్ని మనం దగ్గరగా వీలైనంత వరకు దగ్గరగా నుండి చూసేటువంటి ప్రయత్నము చేస్తున్నాము. ఈ యొక్క దారిలోనే మనకి ఈ మూడు రైల్వే స్టేషన్లు దాటిన తర్వాత Manuguru వస్తుందని చెప్పుకున్నాము. అలాగే ఇక్కడ Kinnerasani నది కూడా మనకి కనిపిస్తుంది. Kinnerasani గురించి తెలుసుకోవడం కోసం నేను నెట్లో చాలా వరకు ప్రయత్నించాను. అయితే ఈ యొక్క పదం Kinnerasani, ఆ నదికి Kinnerasani అని ఎందుకు వచ్చింది అని తెలుసుకోవడానికి నెట్లో సమాచారం లభించలేదు. మనం చూస్తున్నాము థర్మల్ పవర్ స్టేషన్. ఇక్కడ బొగ్గు గనులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి బొగ్గు ద్వారా విద్యుత్తుని ఉత్పత్తి చేసేటటువంటి ఫ్యాక్టరీ పవర్ స్టేషన్ని మనం చూస్తున్నాము. ఇది పాల్వంచలో ఉంటుంది. గాజులగూడెం అని చెప్పి ఇందాక మనం రైల్వే స్టేషన్ చూసాము. ఇది పాల్వంచ దగ్గరలో ఉంటుంది. కానీ కేటీపీఎస్ అని చెప్పి అక్కడ పేరు ఉంటుంది. Kothagudem thermal power station. మనం ఉదయం ఆరు గంటలకి సికింద్రాబాద్ నుంచి డోర్నకల్ మీద గుండా, అలాగే Kothagudem Bhadrachalam రోడ్డు మీద గుండా Manuguru వెళ్ళేటటువంటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇంతకుముందు నాలుగు రైళ్లు దాకా నడిచినవి. ప్రస్తుతం కరోనా తర్వాత ఒకటే రైలు నడుస్తుంది. ఉదయం వెళ్ళటం, అలాగే రాత్రి తొమ్మిది నలభైకి మళ్ళీ Manuguru లో బయలుదేరటం, అలా సికింద్రాబాద్కి ఒక ట్రైనే ప్రస్తుతం అయితే అందుబాటులో ఉన్నది. గోదావరి నదికి ఒక పాయ Kinnerasani. అలాగే శబరి నది ఈ యొక్క ప్రాంతంలో గోదావరి నదికి ఉపనదులుగా ఉన్నవి. మామూలుగా శబరి నది అంటే మనకి రాముడు, ఇప్పుడు మనం చూస్తున్నాము నది Kinnerasani నది. Kinnerasani మీద అనేక పాటలు వచ్చినవి. విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి ఒక నవలలో Kinnerasani అనేది ఒక పెళ్ళైనటువంటి ఒక స్త్రీ అని, అలాగే ఆవిడ తన భర్తని ఏడిపించాలనే ఉద్దేశంతో అతన్ని వదిలేసి వెళ్ళిపోయిందని చెప్పి, అట్లా ఆమె కోసం అతను బాధపడతా ఈ యొక్క అడవిలో తిరుగుతా రాయి అయిపోయాడని, ఆ తర్వాత ఆమె తప్పు తెలుసుకుని అతని భర్త కోసం వచ్చిందని, తర్వాత కలిసి ఉండడానికి ప్రయత్నించిందని, ఆ తర్వాత కుదరక అట్లా వెళ్ళిపోయిందని చెప్పి విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క వారి యొక్క గ్రంథంలో అంటే వాళ్ళు రాసుకున్నటువంటి ఒక కావ్యం మాత్రమే మనకు కడి కనబడినది. కానీ అసలు Kinnerasani అనే దాని గురించి పూర్తిగా ఇంటర్నెట్లో సమాచారం లేదు. కేవలం Kinnerasani ప్రాజెక్టు అది ఇది ఉన్నది కానీ అసలు హిస్టరీ అనేది నాకు దొరకలేదు. ఇప్పుడు మనం ఇంకొక రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చున్నాము.
పాండురంగాపురం ఇక్కడ నుంచి మనకి ఒడిస్సా వెళ్ళటానికి అలాగే విశాఖపట్నం వెళ్ళడానికి దగ్గర మార్గంగా ప్రస్తుతం మనకి ఇక్కడ రైల్వే ట్రాక్ ఒకటి రైల్వే ప్రాజెక్టు మంజూరు చేయబడినది. ఈ యొక్క రైల్వే స్టేషను, ఈ రైల్వే స్టేషన్లో ఎవరూ ఉండరు. ఫ్యూచర్లో ఈ యొక్క ట్రాక్ పడితే మొత్తం కూడా ఇదంతా అభివృద్ధి చెందిద్దని నేను అనుకుంటున్నాను. Kinnerasani నదిపై అనేక పాటలు వచ్చినాయి. శబరి నది అంటే మనకి ఒడిస్సాలో పుట్టి అక్కడ పోలవరం దగ్గర మనకు గోదావరి నదిలో కలుస్తుంది. రాముడు యొక్క నది అంటే శబరి అనేటటువంటి ఒక తనకి ఆహారాన్ని అందించినటువంటి యొక్క శబరి మాతని అంటే పోకల దమ్మక్క అంటారు. ఆవిడని శబరి నదిగా అందరి కోసం అట్లా నదిగా మార్చేసాడని చెప్పి చరిత్ర ఉన్నది. కానీ Kinnerasani గురించి ఎటువంటి చరిత్ర దొరకలేదని మనం చెప్పుకుంటున్నాము. పాండురంగపురం డిస్టెన్స్ వచ్చేసి మనకి పాల్వంచ నుంచి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే నూట మూడు కిలోమీటర్లు ఉంటుంది ఖమ్మం నుంచి పాండురంగపురం రైల్వే స్టేషన్ ప్రస్తుతం మనం చూసాము. అయితే మొత్తం కూడా ఇక్కడ పాండురంగపురంలో ఐదు వేల మూడు వందల నలభై మంది జనాభా ఉన్నారట. పదమూడు వందల యాభై రెండు కుటుంబాలు ఉన్నాయి. వీరికి ఒకే ఒక రైలు స్టేషన్ మనం ఇప్పుడు చూసాము. ఆ రైలు స్టేషన్లో ఒక్కరు కూడా మనకు కనపడలేదు ప్రయాణికులు అనేవాళ్ళు. భారతదేశంలో మొత్తం ఆరు లక్షల గ్రామాలు ఉన్నాయి. అలాగే ఏడు వందల ఇరవై జిల్లాలు ఉన్నాయి. అందులో ఒక గ్రామం పాండురంగపురం. అలాగే ఇప్పుడు రాబోతున్నటువంటి అశ్వాపురం రైలు స్టేషన్ కూడా చూస్తాము. మొత్తం భారతదేశంలో ఎనిమిది వేల రెండు వందల పట్టణాలు ఉన్నాయి. అట్లాగే ఇది ఇప్పుడు వచ్చేటటువంటి అశ్వాపురం ఒక మండలం అన్నమాట. ఇప్పుడు రెండు వచ్చినటువంటి రైల్వే స్టేషన్లు గ్రామాలు అయితే ఇప్పుడు వచ్చేటటువంటి అశ్వాపురం మండలం. మామూలుగా ఇప్పుడు మన అడవిని చూస్తున్నాం, ఫారెస్ట్. ఫారెస్ట్ వచ్చేసి మనకి మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి భూభాగం మొత్తంలో ఇరవై నాలుగు శాతం ఫారెస్ట్ ఉంది. అదే అదే మనకి ఆంధ్రాలో అయితే ఇరవై రెండు శాతం ఉన్నటువంటి భూమి మొత్తంలో ఇరవై రెండు శాతం, వందలో ఇరవై రెండు శాతం మనకి ఆంధ్రాలో ఫారెస్ట్ ఉండగా ఇరవై నాలుగు శాతం వందలో ఇరవై నాలుగు శాతం ఇది ఫారెస్ట్ అనేది తెలంగాణలో ఉన్నది. ఎక్కువగా ఈ యొక్క అడవిలో మనం వెదురు, టేకు, ఇతర కట్టెలు, అలాగే బీడి బీడి ఆకులకు సంబంధించిన చెట్లు అవి ఉంటాయి. ఇప్పుడు మనం చెరువును చూస్తున్నాము. ఇక్కడికి అడవిలో ఉన్నటువంటి జంతువులు ఎక్కువగా ఇక్కడ నీటిని తాగడానికి వస్తాయి. అలాగే పురాతన రోజుల్లో పూర్వం నక్సలైట్లు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో సంచరించేవారు, నీటి కోసం ఇక్కడికి వచ్చేవారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ యొక్క చెరువును ప్రస్తుతం మనం చూస్తున్నాము. అనేక జంతువులు ఇక్కడికి రాత్రిపూట పగలు ఇట్లా తిరుగుతూ ఉంటాయి. ఈ యొక్క ప్రాంతంలో మనం చూస్తున్నాము. ఎక్కువగా తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లా ఎక్కువగా ఫారెస్ట్ అడవి ప్రాంతాన్ని కలిగి ఉంది. తర్వాత ఖమ్మం జిల్లా అధికంగా అడవి ప్రాంతాన్ని కలిగి ఉన్నది.
ఈ ప్రాంతంలో ఎక్కువగా వేసేటటువంటి వ్యవసాయం వరి, ప్రధానంగా పంట వరి, తర్వాత పంట పత్తి, ఏ ప్రధాన పంటలు ఎక్కువగా ఉన్నవి. తెలంగాణలో మొత్తం నదుల సంఖ్య పద్దెనిమిది, నదుల సంఖ్య మొత్తం పద్దెనిమిదిగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఫారెస్ట్ అంటే అర్థం ఏంటంటే ఎఫ్ఓఆర్ఈఎస్టి ఫారెస్ట్. ఎఫ్ అంటే ఫుడ్, ఓ అంటే ఆక్సిజను, are అంటే రెయిను, ఈ అంటే ఎకో ప్రోగ్రెసిస్ ప్రోగ్రెస్, అలాగే ఎస్ ఎస్ అంటే సాయిల్ కన్జర్వేషన్, టీ అంటే టింబర్. ఎఫ్ అంటే ఫుడ్ ఆహారం అందిస్తుంది, ఓ అంటే ఆక్సిజన్ పీల్చడానికి గాలి అందిస్తుంది, ఆర్ ఆర్ రెయిన్ రెయిన్ అంటే వానని మనకు అందిస్తుంది, ఈ ఇకో ప్రోగ్రెసిస్ అంటే పర్యావరణం మనకు పురోగతి, పర్యావరణం పురోగతి, అలాగే ఎస్ సాయిల్ కన్జర్వేషన్ నేల పరిరక్షణ, అలాగే టీ టింబర్ కలప. ఈ విధంగా మనకి ఫారెస్ట్ అనేది మనకి అందిస్తూ ఉంది కాబట్టి అడవిని మనం కాపాడుకోవాలి. అటవీ శాఖ అధికారుల లెక్కల ప్రకారంగా రెండు వేల పదిహేనులో హరితహారం స్కీమ్ కింద మొత్తం కూడా అటవీ భూములు కానటువంటి ప్రదేశంలో నూట డెబ్భై ఒక్క కోట్ల మొక్కలు మనకి నాటడం జరిగింది. అలాగే అటవీ భూమిలో అడవి ఉన్నటువంటి ప్రాంతంలో ఇరవై ఒక్క కోట్ల చెట్లు నాటడం జరిగింది హరితహారం అనేటటువంటి పథకం కింద. మనం చూస్తున్నాము ఒక దట్టమైనటువంటి అరణ్యం. ఉదయం పూట ఆరు గంటలకి Kothagudem నుంచి Manuguru వెళ్ళేటటువంటి ట్రైన్లో ప్రస్తుతం మనం సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో ఉన్నాము. వెళ్ళేటటువంటి దారిలో ఉన్నటువంటి వ్యూను చూసుకుంటున్నాము. అలాగే మనం తెలంగాణ గురించి, చుట్టుపక్కల వాతావరణం గురించి చెప్పుకుంటున్నాము. ప్రస్తుతం మనం దగ్గరకు వచ్చేసాము, Manuguru రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చున్నాము. ఈ ట్రైన్లో ఎవరూ లేరు. ఈ ట్రైన్లో ఒకళ్ళు ఇద్దరు తప్ప ఎవరూ లేరు. ప్రస్తుతం మనం రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చున్నాము. రైల్వే స్టేషన్ పేరు అశ్వాపురం మండలం అనమాట. ఈ యొక్క రైల్వే స్టేషన్లో ఎవరూ లేరు, ఎవరు ఉండరు. మనం చూస్తున్నాము అశ్వాపురం రైల్వే స్టేషన్ని. ఇక్కడికి దారి మార్గం లేదని చెప్పి ఎప్పటి నుంచో ఈ యొక్క ఈ ప్రాంత వాసులు వారి యొక్క గోడుని వెల్లువిచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. మనం ఇంటర్నెట్లో కనుక సెర్చ్ చేస్తే ఇక్కడ అశ్వాపురం గురించి దారి లేదు అని మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క రైల్వే స్టేషన్కి దారి ఈ మధ్యనే బాగా అభివృద్ధి కొంచెం జరిగినట్టుగా కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో అడవిలో అశ్వాపురం అనేటటువంటి దాంట్లో వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ మనం ఈ యొక్క స్టేషన్కి వచ్చి చుట్టుపక్కల వాతావరణం చూసుకొని అక్కడ వాటి గురించి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాంతంలో ఎక్కువగా ఈ యొక్క పంటలు పత్తి, అలాగే ఇతర ఏదన్నా మొక్కలు వేసినప్పుడు వ్యవసాయం కింద అడవి జంతువులు వాటిని అడవి జంతువులు వాటిని నాశనం చేస్తూ ఉంటాయి కాబట్టి ఈ అడవిలోనే రేత్రిపూట వాళ్ళు వచ్చేసి పందిరిలాగా ఏర్పాటు చేసుకుని అక్కడే నిద్రించడం జరుగుతుంది ఈ యొక్క ప్రాంతంలో వ్యవసాయం చేసేటటువంటి వారు. అలాంటి కట్టడం దగ్గర కూడా తర్వాత వచ్చేటటువంటి వీడియోలో చూసి మనం చెప్పుకునేటువంటి ప్రయత్నము చేస్తున్నాము. ప్రస్తుతం మనం Manuguru వెళ్ళేటటువంటి దారిలో ఉన్నాము.
మనం వచ్చేసాము దగ్గరికి, రైల్వే స్టేషన్ దగ్గరికి. ఈ యొక్క అడవిలో మొత్తం కూడా ఇరవై నుంచి ఒక ముప్పై దాకా పులులు పులులు ఉన్నాయని చెప్పి మనకి అధికారికంగా లెక్కలు అనేవి ఉన్నవి. ఈ యొక్క అడవిలో ఎలుగుబంట్లు, అలాగే జింకలు, కుందేళ్ళు అన్నీ కూడా మనకి ఉంటాయి, నెమళ్ళు. అయితే ఉదయం తెల్లారింది కాబట్టి ఇవన్నీ కూడా మనకు పొదల్లో వెళ్ళిపోతూ ఉంటాయి. ప్రస్తుతం మనం రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చున్నాము. నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో వాటి గురించి ఇట్లాగే చెప్పుకుందాము. ప్రస్తుతం మనం రైల్వే స్టేషన్కి వచ్చాము. ఈ యొక్క ట్రైన్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ నుంచి Manuguru వెళ్ళేటటువంటి ట్రైను. ఉదయం ఏడు గంటలకి ఇక్కడికి మనం రావడం జరిగింది మణుగూరుకి. ఆరు గంటలకి Kothagudem Bhadrachalam రోడ్లో మనం ఎక్కడం జరిగింది. ప్రస్తుతం మనం Manuguru రైల్వే స్టేషన్కి వచ్చున్నాము. ఈ యొక్క ట్రైన్లో మనం వచ్చాము. ఈ ట్రైను మళ్ళీ సాయంత్రం తొమ్మిది నలభైకి మళ్ళీ బయలుదేరి సికింద్రాబాద్ బయలుదేరి వెళ్ళిపోతుంది. మనం ఇక్కడ నుంచి అశ్వాపురం వెళ్ళి అశ్వాపురంలో చుట్టుపక్కల ఉన్నటువంటి అడవిని దగ్గర నుండి చూసుకొని నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఓకే, అంతవరకు సెలవు. నమస్తే, thank you.